హాయ్ అండి, ఇవాళ నేను ఆకుకూర చిర్రాకు తీసుకున్నానండి. అలానే 3 ఎగ్స్. ఈ ఎగ్తో ఆకుకూర కట్లెట్ చేస్తున్నాను. ఈ ఆకు నేను ముందే శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. దీన్ని మనం ఇప్పుడు సన్నగా తరిగేసుకోవాలి. లేతగా ఉన్న ఆకు అయితే చాలా ఫాస్ట్ కుక్ అయిపోతుందండి. కాడలు లేకుండా ఆకు మాత్రమే తీసుకోవాలి. నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. కొంచెం సాల్టే సరిపోతుందండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఎగ్గుని వైట్ సపరేట్, ఎల్లో సపరేట్ చేశాను. ఈ వైట్ అయితే వేసుకొని ఇందులో బీట్ చేసుకోవాలి. బాగా కలిపేసి పక్కన పెట్టుకొని ఎల్లోని కూడా బాగా బీట్ చేసుకోవాలండి, కొంచెం సాల్ట్ వేసుకొని. ఇప్పుడు ఒక బాణలు పెట్టాను. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ అండి. ఎగ్ వైట్ ఆకుకూర కలుపుకున్నాం కదండి, అది ఇక్కడ ఆమ్లెట్ లాగా వేసేస్తున్నాను. ఇది కొంచెం బాగా కాలిన తర్వాత దీన్ని ఇలా రోల్ చేసేస్తున్నానండి. ఇంకొంచెం ఆయిల్ వేసి ఎల్లోని కూడా ఆమ్లెట్ వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా రోల్ చేసేస్తున్నానండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని పీసెస్గా కట్ చేసుకుంటాను. ఆకు చాలా బాగా కుక్ అయిపోయింది కదండి. నేను ఇప్పుడు ఇంకో బాణలు పెట్టుకున్నాను. ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి సన్నగా తరుక్కున్నానండి వెల్లుల్లి ఒకటి, కొంచెం వెల్లుల్లి వేసేసి ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కారం, అలానే కొంచెం పసుపు అండి. సాల్ట్ ఏమీ అవసరం లేదు. ఇది ఒక రవ్వ ఫ్రై అయిన తర్వాత మనం ఆమ్లెట్ వేసుకొని రోల్లో కట్ చేసుకుని ఇందులో వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. అలానే ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసానండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే ఎగ్ కట్లెట్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.